విద్యార్థులందరికీ అభినందనలు. ఈరోజు తాజా పరిణామాలు, DSC పై జరిగినటువంటి పరిణామాల్లో ముఖ్యమైనటువంటి విషయాన్ని ఒకసారి మనం పరిశీలిస్తే, కోర్టు నిర్ణయం పైన ఎటువంటి నిర్ణయం వచ్చింది, దాని ద్వారా మనకేమన్నా ఉపయోగకరంగా ఉందా, TET హాల్ టికెట్ విడుదలకు ప్రభుత్వం పూర్తి సన్నాహాలు ఏర్పాటు చేసుకుంటుంది, కొన్ని గంటల్లో విడుదల కావడానికి సిద్ధపడే పరిస్థితి ఏం చేయాలి, మంత్రి గారి సమీక్ష ఈరోజు విద్యాశాఖ మంత్రి గారు డైరెక్టర్ ఆఫ్ స్కూల్ ఎడ్యుకేషన్ వారితో సమీక్ష జరిగి TET నిర్వహణపై ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలనే దానిపైన జరిగిన సన్నాహంలో విషయాల గురించి, నిన్న కోర్టులో ఇచ్చినటువంటి అంశాలపైన ఎంతవరకు జీవో ఎందుకు రాలేదు ఆ విషయాల గురించి, DSC వాయిదా పడ్డానికి అవకాశం ఉందా అనేటటువంటి అంశాలు ముఖ్యంగా గమనిస్తూ, TET మార్క్ టెస్టులు ఈరోజు మనకు సైట్లో అఫీషియల్ గవర్నమెంట్ సైట్లో అప్డేట్ అయ్యాయి. దీంతోపాటు మిమ్మల్ని అద్భుతంగా నడిపించేటటువంటి ఒక బ్రహ్మాస్త్రం రివిజన్ టెస్టులు ఇక్కడ మనకు ప్రారంభమవుతున్నాయి. ఐదవ టెస్టు రేపు లేదు ఎల్లుండికి జరగడానికి అవకాశం ఉంది. ఇందులో ఉండేటువంటి విషయాల గురించి మాట్లాడుతూ ముఖ్యమైనటువంటి అప్డేట్స్ ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తాను. అయితే విద్యార్థులారా, మన యాప్ డౌన్లోడ్ చేసుకోండి. ఆఫ్లైన్లో జరిగేటటువంటి ప్రతి విషయాన్ని ఆన్లైన్లో పట్టడానికి అయితే అవకాశం ఉంది. వాటిని అన్నింటిని కూడా మీరు అందరూ ఉపయోగించుకోండి. దాంతోపాటు ఇక్కడ మీకు మేము అందించేటటువంటి ఇక్కడ అద్భుతంగా ఉండేటటువంటి బుక్స్ కూడా మీరు ఆర్డర్ ద్వారా తెప్పించుకోవచ్చు. 9 పుస్తకాలు ప్లస్ ఇక్కడ మీకు ఉండేటటువంటి 6 దానికి సంబంధించినటువంటి ప్రాక్టీస్ బిట్లతో సహా అద్భుతమైనటువంటి మెటీరియల్ మీకు అందిస్తున్నాం. ఆ అప్డేటెడ్ మెటీరియల్ కూడా ఒకసారి మీకు నేను చూపెడతాను. మరి దీంతో పాటు ముఖ్యమైనటువంటి ఒక ముఖ్యమైన సమాచారం ఏంటంటే, రాష్ట్రంలో ఉండేటటువంటి ముస్లిం విద్యార్థులకు, వారు ముస్లిం వైట్ రేషన్ కార్డు కలిగి ఉండేటటువంటి విద్యార్థులు, వాళ్ళు షేక్ కావచ్చు, పఠాన్ కావచ్చు, బీసీఈ కావచ్చు, అదే రకంగా దూదేకుల కూడా కావచ్చు, వాళ్ళతో పాటు బీసీసీ సర్టిఫికేట్ కలిగి ఉండేటటువంటి ముస్లిం విద్యార్థులకు ఆఫ్లైన్ కోచింగ్తో పాటు TET DSC కి సంబంధించి ఆన్లైన్ కోచింగ్ని ఉచితంగా అందిస్తున్నాం. అద్భుతమైనటువంటి మెటీరియల్ను అప్డేటెడ్తో కూడుకున్న మెటీరియల్ కూడా ఉచితంగా ఇస్తున్నాం. DAILY TESTS ఉచితంగా ఇస్తున్నాం, WEEKLY GRAND TESTS ఉచితంగా ఇస్తున్నాం. ఇవన్నీ కూడా కేవలము ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సిఈడిఎం ఒక ఆధ్వర్యంలో ఈ ఉచిత కార్యక్రమాన్ని మనం పెడుతున్నాం. మీరు ఏ జిల్లా నుంచి అయినా పర్లేదు, ఒక్క రూపాయి ఇక్కడ పే చేయాల్సిన అవసరం లేదు. ఎవరికి? ముస్లిం మరియు క్రిస్టియన్కు మాత్రమే. ఉద్యోగం కొట్టి పంపిస్తాం. మీకు ప్రత్యేకమైనటువంటి శిక్షణా తరగతి గదులు, రోజు MOTIVATION, ప్రణాళిక ఇక్కడ మేము అందిస్తున్నాం. అప్డేటెడ్ మెటీరియల్ వెంటనే ఇస్తున్నాం. మీరు ఏ జిల్లా నుంచి అయినా కూడా ఆలోచన చేయకుండా లగేజ్ తీసుకుని నేరుగా ఇక్కడికి రావచ్చు. ఒక్క రూపాయి కూడా కట్టకుండా ఈ ముస్లిం క్రిస్టియన్ వారికి మాత్రం ప్రభుత్వం ఇచ్చేటటువంటి అవకాశాన్ని ప్రతి ఒక్కరు ఉపయోగించుకోండి. మీ మిత్రులందరికీ చెప్పండి. Offline free, online free. అదే రకంగా ఆన్లైన్లో మెంటర్షిప్ కార్యక్రమాన్ని జరుగుతుంది, మీకు అందరికి తెలిసిందే. పరీక్షలు ఖచ్చితంగా రాయండి, ఆ నోట్సులు చదవండి, పరీక్షలు రాయండి. నోట్సులు చదివి పరీక్షలు రాసి అవసరమైన వీడియోలు రెఫర్ చేయండి. TIRUPATI SRIPRAGNA యాప్ మనకు ప్లే స్టోర్లో ఉంది, లేదా డిస్క్రిప్షన్లో కూడా ఉంది link. Tirupati Sripragna studies download చేసుకుని ప్రయత్నం చేయండి. చివరి రోజు వరకు విజయం మీకు రావాలంటే మీరు ప్రయత్నాన్ని ఆపకూడదు. ఉద్యోగం మీకోసమే, ఎవ్వరి కోసం కాదు. ఏది నమ్మద్దు. పరీక్షలు ఎలా జరుగుతున్నాయి, ఏం జరుగుతున్నాయి ప్రతిరోజు అప్డేట్ ఇస్తాను. ఎవరు కూడా నెగ్లెక్ట్ చేయకుండా ప్రయత్నాన్ని చేయండి.
మరి కోర్టు మనకు ఒక తీర్పు ఇచ్చింది నిన్న, మీకు అందరికి తెలిసిందే, బిఎడ్ వారికి ఎస్జిటి అవకాశం లేదని. దానికి సంబంధించినటువంటి జీవో రిలీజ్ కాలేదు, అది రేపు అతి ముఖ్యంగా రిలీజ్ అవ్వడానికి అవకాశం ఉంది. మీ పని మీరు చేయండి. TET హాల్ టికెట్లు విడుదల చేయడం కోసం ప్రభుత్వం అనేక రకాలైనటువంటి కార్యకలాపాలు ఏర్పాటు చేస్తుంది. వీలైతే కొన్ని గంటల్లోనే మన TET మనకు హాల్ టికెట్లు రావడానికి అయితే ప్రయత్నం జరుగుతుంది. అయితే TET జరిగినా కూడా DSC కి ఖచ్చితంగా సమయం కావాలనేటటువంటి కేసు ఈరోజు కూడా ఎటువంటి ముందడుగు వేయలేదు. అయితే నిర్ణయాన్ని రేపు ప్రకటించడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. అదైతే మనకు కొంచెం పాజిటివ్గా కనిపిస్తుంది. ప్రభుత్వం అయితే ముందుకు తోస్తుంది, కొన్ని కారణాలు ఆపుతున్నాయి. అయితే రేపైతే దానిపైన క్లారిటీ వస్తుంది. నువ్వు చదవడం మాత్రం ఆపద్దు, గుర్తుపెట్టుకో, చదవడం ఆపద్దు. 6 నెలల ముందు, 2 ఏళ్ల ముందు కూడా అదే మాట చెప్పాను. DSC నోటిఫికేషన్ వరద మెరుపు తీగలాగా వచ్చి వెళ్ళిపోతుంది. అప్పుడు నువ్వేం చేస్తావు? 5 సంవత్సరాలు వెయిట్ చేసిన కాలం వృధా అవుతుంది కదా. పరీక్షలు రాయి, పరీక్షలతోనే నీకు విజయం వస్తుంది. మార్కులు, నోట్సులు, పరీక్షలు ఇవన్నీ కూడా మా ప్రత్యేకత, గమనించండి. ఆ తర్వాత మంత్రి గారి సమీక్ష ఈరోజు మీరు గమనించవచ్చు. మంత్రి గారి సమీక్షలో భాగంగా ప్రిన్సిపల్ సెక్రటరీ గారితో, ఇతరుల ముఖ్యమైనటువంటి విద్యాశాఖ అధికారులతో TET నిర్వహణ ఎలా జరగాలి, అందులో ఉండేటటువంటి విషయం ఎక్స్ప్లెయిన్ చేశారు. కాబట్టి అది కూడా ఆలోచన చేస్తే టెట్టుకు కడుకు ముందుకు పడింది అని మనకు తెలుస్తోంది. మరి దీంతో పాటు DSC, దీంతో పాటు మనకు వాయిదా TET నిర్వహించడానికి సిద్ధంగా ఉంది. DSC పైన అయితే సానుకూలమైన పరిస్థితి రావచ్చు. మీకు అందరూ, మీరు చూసే వాళ్ళందరూ 90% మంది DSC విద్యార్థులు కాబట్టి పాజిటివ్ రావడానికి అవకాశం ఉంది. మీరు ఏమాత్రం ఆలోచన చేయకుండా గట్టిగా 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 ట్రై చేయండి. నోట్సులు చదవండి, నోట్సులు చదవడంతో పాటు పరీక్షలు రాయండి. అద్భుతంగా మీకు ఎందుకు జాబరాదో చూస్తాం. మరి ఈ రోజు జరిగేటటువంటి దాంట్లో మనకు మీకు అందరికీ తెలిసిందే, ఇక్కడ ఉండేటటువంటి అంశాల్లో అద్భుతంగా మీకోసం మనం తయారు చేయబడినటువంటి డైమండ్ రివిజన్ టెస్ట్లను మనం స్టార్ట్ చేస్తాం. మీకు అందరికీ తెలిసిందే. ఈ డైమండ్ రివిజన్ టెస్ట్లలో 24వ తేదీన ఎటువంటి మార్పులు రాకపోతే క్రమంగా జరుగుతుంది. 24వ తేదీన ఇక్కడ ఉంది, మీరు గమనించవచ్చు. మనకు రివిజన్ టెస్ట్ నెంబర్ 5 జరుగుతుంది. 18లో 5వ టెస్ట్ ఇది. 18 టెస్ట్లోనే అందులో 5వ టెస్ట్ ఉంటుంది. దీనికి కావాల్సినటువంటి మెటీరియల్ కూడా మనం ప్రొవైడ్ చేస్తున్నాం. ఆ మెటీరియల్ కూడా మీరు తీసుకోవచ్చు, అది కూడా ఒకసారి మీరు గమనించవచ్చు. మరి ఇందులో ఉండేటువంటి అంశాలు ఒకసారి మనం గమనించినట్లయితే ఇక్కడ మనకు రివిజన్ టెస్ట్ నెంబర్ 5 లో చూస్తే ముందు జీకే కరెంట్ అఫైర్స్ తో స్టార్ట్ చేస్తాం. ఇంతకు ముందు మీకు చెప్పినట్టుగా ముస్లిం విద్యార్థులకు, క్రిస్టియన్ విద్యార్థులకు ఈ పుస్తకాలన్నీ ఫ్రీగానే ఇస్తాం. ఏది కూడా మనం మార్పులో ఉండదు, అద్భుతంగా ఉంటుంది. దాంతోపాటు అనేక రకాలుగా రూపొందించబడినటువంటి చూడండి, ఇది సైన్స్ కంటెంట్ సంబంధించినటువంటి ప్రాక్టీస్ బిట్లు, ట్రై మెథడ్ సంబంధించిన ప్రాక్టీస్ బిట్లు, TELUGU సంబంధించిన ప్రాక్టీస్ బిట్లు, మ్యాథ్స్ సంబంధించినటువంటి ప్రాక్టీస్ బిట్లు, ఇంగ్లీష్ కు సంబంధించిన ప్రాక్టీస్ బిట్లు, ట్రై మెథడ్ సంబంధించిన ప్రాక్టీస్ బిట్ కూడా మీకు అందించడానికి సిద్ధంగా ఉంది. ఇందులో మీరు ఏం చేస్తారంటే కరెంట్ అఫైర్స్ ముఖ్యంగా జనవరి 2023 16 నుంచి 23 31 తేదీ వరకు చదవాలి. దేశంలో రాష్ట్రంలో ప్రథములు, రాష్ట్రపతులు సమగ్ర సమాచారం గురించి చదవాలి. చాలా మంది చదవడం లేదు, ఇప్పుడు మీరు దాన్ని ఉపయోగించుకుంటే తెలివిగా. ఎందుకంటే చాలా మంది చదవడం లేదు, ఎందుకంటే యూట్యూబ్లో దాంట్లో దీంట్లో ఎంగేజ్ అయిపోతున్నారు. మీరు ప్రధానంగా ఆ మైనస్ ని మీరు ఉపయోగించుకొని మీరు కానీ కొద్దిగా కాన్సన్ట్రేట్ చేయగలిగితే సక్సెస్ అవుతారు. రెండోది పిఐఈలో ఉండేటటువంటి అంశాల గురించి మనం చూస్తే పిఐఈలో ఉపాధ్యాయ సాధికారత రెండో యూనిట్ లోకి మనం ప్రవేశిస్తున్నాం. రెండో యూనిట్ లో లైన్ టు లైన్ ఇచ్చాం, ఏ పేజ్ నుంచి ఏ పేజ్ వరకు చదవాలనేది కూడా మీరే డిసైడ్ చేసుకోవచ్చు. ఇందులో ఉపాధ్యాయ సాధికారత, ఉపాధ్యాయ సాధికారతను పెంచేటటువంటి అంశాలు చాలా ముఖ్యం. అదే రకంగా మనకు సైకాలజీలో మీకు దీంట్లో కూడా ఏ లైన్ కూడా వదలకుండా అద్భుతంగా TET DSC రెండింటికి ఇదే ఒక్క లైన్ కూడా మిస్ కాకుండా చదవండి. అందులో క్రియేటివిటీ, వైయక్తిక భేదాలు, ప్రజ్ఞ అనేటువంటి అంశంలో మూర్తిమత్వంలో ముందుండేటటువంటి అంశం సృజనాత్మకత, అలవాట్లకు సంబంధించినటువంటి పూర్తి సమాచారాన్ని ఇందులో మీరు చదువుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఆ తర్వాత మీకు TELUGU, ఈ TELUGUలో మీరు గమనించాల్సింది ఏమంటే మీకు ఉన్నటువంటి అంశాల్లో అప్డేటెడ్ 8th class వరకు కొత్తది, 9th కూడా కొత్తది, 10th కూడా మనకు ఇప్పుడు జరిగేది ఇచ్చాం. ఇందులో మీరు జాతీయాలు, పొడుపు కథలు, మాండలికాలు, సామెతలు, ఉత్పత్తి అర్థాలు దీనికి ప్రాధాన్యత ఇవ్వాలి. మెథడాలజీ కూడా ఇందులోనే ఇచ్చున్నాం, దాన్ని కూడా మీరు చూడొచ్చు. మాతృభాష స్వభావము, నిర్మాణము, ప్రాధాన్యత, ఇందులో ఉండేటటువంటి అంశాలకు ప్రాధాన్యతను మీరు ఇవ్వాలి. ఆ తర్వాత మ్యాథమెటిక్స్ లో చూసినట్లయితే ఇంగ్లీష్ ఉంది కదా, ఇంగ్లీష్ కూడా మనం మర్చిపోకూడదు, చాలా కీలకమైంది. ఈ ఇంగ్లీష్ లో మీకు కంటెంట్ మెథడాలజీ కలిపి ఇది మనకు మీకు ప్రొవైడ్ చేస్తున్నాం. ఇందులో మీరు ఆర్టికల్స్, ప్రిపోజిషన్స్ చదవాలి. ఇంగ్లీష్ మెథడాలజీలో మీరు కమ్యూనికేటివ్ స్కిల్స్ గురించి దీంట్లో ప్రాధాన్యత ఇవ్వాలి. 8 + 1 4 మార్కులు మెథడాలజీ నుంచి 12 మార్కులు 24 బిట్లు ఇస్తాం కాబట్టి చాలా కవర్ అవుతుంది మీకు మీరు దాన్ని చదివితే. మ్యాథమెటిక్స్ లో కానీ చూసినట్లయితే మనకు ఇందులో సంఖ్యామానము, ఘనాలు, ఘనమూలాలు, సంఖ్యా ధర్మాలు, అకరణీయ సంఖ్యలు, కరణీయ సంఖ్యలు, వాస్తవ సంఖ్యలో ఉండేటువంటి ముఖ్యమైనటువంటి అంశాలను ఇవి చాలా నీట్ గా ఇక్కడ ఉండేటువంటి అంశాలను ఇచ్చున్నాం. దాన్ని మీరు చదువుకోవాలి. మీరు ఏం చేయొద్దు, నేను ఇచ్చిన టాపిక్లు మీరు పూర్తి చేసుకుంటే నువ్వు సక్సెస్ఫుల్ గా మీరు దాన్ని కంప్లీట్ చేస్తారు, అంతే నేను చెప్పేటటువంటిది. ఆ తర్వాత మనకు సైన్స్, మనం సైన్స్ లో ఉండేటటువంటి అంశాలను ఒకసారి మీరు దాన్ని గమనిస్తే ఈ సైన్స్ కంటెంట్ లో మనకు 7వ క్లాస్ నుంచి 7th, 10th అదే ఇక్కడ ఉండేటువంటి అంశాలు జీవుల్లో శ్వాసక్రియ, శ్వాసక్రియ ఉత్పాదక వ్యవస్థ, ప్రసరణ పదార్థాల రవాణా, విసర్జక వ్యర్థాల తొలగింపు అనేటటువంటి అంశాలకు ప్రాధాన్యత ఇస్తూ దీన్ని మనం దృష్టిలో ఉంచుకుంటాం.
దీనిపైన దృష్టిలో ఉంచుకుని ఈ సైన్స్ కంప్లీట్ చేసుకుంటాం. ఆ తర్వాత మనకు కనిపించేటటువంటి వాటిలో మనం సోషల్ స్టడీస్ మనకు కనిపిస్తుంది. ఈ సోషల్ స్టడీస్ లో ఇక్కడ చూడండి, టోటల్ కంప్లీట్ గా ఉండేటటువంటి సోషల్ స్టడీస్ మెటీరియల్ ఇస్తున్నాం. ఇందులో మీరు కానీ గమనించినట్లయితే శీతోష్ణ స్థితి 9th class, భారతదేశ శీతోష్ణ స్థితి రన్నింగ్ లో ఉండేటువంటి 10th class, వలసలు 9th class లో ఉంది, 10th class లో ఉంది, అటవీ సమాజము వలసవాదము ఇది 9వ క్లాస్ లో ఉండేటటువంటి అంశాలు. వీటికి మీరు ఈ టెస్ట్ లో ప్రాధాన్యత ఇచ్చుకోవాలి. మేము ఇచ్చిన దాన్ని మీరు చదివితే సరిపోతుంది, ఇంకేమి కూడా కొత్త అంశాల గురించి మీరు ఆలోచన చేయాల్సిన అవసరం లేదు. ఆ తర్వాత మనకు ట్రై మెథడ్ అనేటటువంటిది అన్ని అంశాల కలయికతో మ్యాథ్స్, సైన్స్, సోషల్ లో ఉండేటటువంటి ముఖ్యమైనటువంటి భావనలు ఇచ్చి దీనికి ఒక బుక్లెట్ కూడా ఇస్తున్నాం. మీరందరూ కూడా గమనించవచ్చు. ఎప్పుడైనా సరే ఈ ఫోన్ కి 75698 ఫోన్ కి ఆర్డర్ చేసి మీరు బుక్స్ తెప్పించుకోవచ్చు. 2 రోజుల్లో మీ ఇంటికి వచ్చే ప్రయత్నం అయితే జరుగుతుంది. ఇందులో మనకు ఉద్దేశాలు, లక్ష్యాలు కంప్లీట్ గా జ్ఞానం, అవగాహన, వినియోగం, విశ్లేషణ, సంశ్లేషణ ఉండేటువంటి అంశాలు ప్రాధాన్యత తెచ్చుకుంటూ దీన్ని మనం కంప్లీట్ చేస్తే ఒకవేళ డేట్ ఎక్స్టెండ్ అయితే ఒక రోజు పరీక్ష తర్వాత పెడతాం, లేకంటే లేదు. కాబట్టి 24వ తేదీ ఉదయం మీరు సిద్ధపడిపోవాలి. మధ్యాహ్నం 2:30కి ఆఫ్లైన్ లోను, సాయంత్రం 6 గంటలకు ఆన్లైన్ లో పెట్టడం జరుగుతుంది. కాబట్టి ఫిల్ఫిల్ చేద్దాం. Good luck.